హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఈరోజు వీడియోలో మనం పండుమిర్చి ఉసిరికాయలతో నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మీలో ఎంతమంది తెలిసి కాంబినేషన్లో నిల్వ పచ్చడి చేస్తారనేది కామెంట్ చేయండి. పండుమిర్చి సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ స్టార్టింగ్ సీజన్లోనే అయితే పండుమిర్చి ఉసిరికాయలు రెండు మార్కెట్లో దొరుకుతాయి. అవి ఒక పావు కిలో ఇవి ఒక పావు కిలో తెచ్చేసుకొని పచ్చడిని పట్టేసేయండి. అసలు ఎంత బాగుంటుందో ఈ పచ్చడి అయితే. మీరైతే ఈ కాంబినేషన్లో పచ్చడిని తినకపోయి ఉంటే కనుక ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, రుచి కూడా అంతే బాగుంటుందండి. అయితే ఈ పచ్చడి తయారీ విధానం కోసం ముందుగా ఒక పావు కిలో వరకు పండుమిర్చిని తీసుకుని శుభ్రంగా కడగాలండి. మంచి గట్టి కాయల్ని తీసుకోవాలి. తొడిమిలు లేని కాయలు, మెత్తపడిన కాయలు, కుళ్ళిపోయిన కాయలు కాకుండా మంచి గట్టిగా ఉండే కండగల కాయల్ని తీసుకోవాలండి. చూడండి, వీటిని పక్కకు తీసేసుకోవాలి. వీటిని ఉప్పు నీళ్ళలో వేసి బాగా కడగాలండి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుని తొడిమెలు తీసి కడగకూడదండి. తొడిమెలు తీసేస్తే అందులో మిరపకాయలు నీళ్లు పోయి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, తొందరగా పాడైపోతుంది. ఇలా గట్టిగా ఉండాలి కాయలు అనేవి. వీటిని చక్కగా ఉప్పు నీళ్ళలో వేసి బాగా కడిగేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. అలాగే ఉసిరికాయలను కూడా వేసుకొని ఇలా ఉప్పు నీళ్ళలో వేసి బాగా కడగాలండి. వీటిని చక్కగా ఒక క్లాత్ తీసుకొని తడేమీ లేకుండా చక్కగా ఇలా తుడుచుకోవాలి. పండు మిరపకాయలకి తొడాల దగ్గర తడి ఎక్కువగా ఉంటుందండి, చూసుకొని ఇలా క్లాత్ చక్కగా తుడుచుకోవాలి. అలాగే ఉసిరికాయలను కూడా చక్కగా అంతా తుడిచేసుకొని ఫ్యాన్ గాలికి ఒక పావు గంట పాటు అన్నీ ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు వేయింగ్ మిషన్లో వేసుకుని వెయిట్ చూసుకుందాం. ఒక 250 గ్రామ్స్ వరకు పండుమిర్చిని తీసుకోవాలి. అలాగే ఉసిరికాయలను కూడా 250 గ్రామ్స్ తీసుకోవాలి. అలాగే చింతపండుని కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలండి. పావు కిలో పండు మిర్చికి పావు కిలో ఉసిరికాయలకి 50 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఈ చింతపండులో గింజలు ఈనెలు ఇవేమీ లేకుండా బాగా శుభ్రం చేసుకోవాలండి. అన్నీ వేరేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పండుమిర్చి తొడాలు కూడా తీసేసుకుని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకోవడం వల్ల తొందరగా మెదుగుతుంది. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఈ పండు మిర్చి పచ్చడిలో దేనిలో అయినా సరే కొద్దిగా మామిడి అనేది వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఉంటే వేసుకోండి, పచ్చళ్ళ సీజన్లో దొరుకుతుంది. ఒక చిన్న ముక్కని ఇలా శుభ్రం చేసుకుని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కనే పెట్టుకోవాలి. అలాగే ఈ పచ్చడిలోకి ఒక 60 గ్రాముల వరకు ఉప్పు కూడా పడుతుందండి. ఒక 3 స్పూన్స్ వరకు పడుతుంది. ఈలోపు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఎర్రగా వేయించుకోవాలండి. మాడకుండా వేయించుకోవాలి. దీన్ని చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ముప్పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న ఉసిరికాయలను కూడా వేసి స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలండి. ఉసిరికాయలు మరీ ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా రంగు మారితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పక్కన చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో మనం శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండు అలాగే ఉప్పు ఒక 60 గ్రాములు వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోనే 2 వెల్లుల్లిపాయ గడ్డల పాయలు మొత్తం వేసుకుని శుభ్రం చేసి పెట్టుకున్న మామిడి అల్లం కూడా వేసి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకున్న ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని ఇందులో కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి ముక్కలన్నీ వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఫైన్గా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకొని మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి, అలాగే పొడి చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని కూడా వేసుకుని చక్కగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. మనం ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్లోనే తాలింపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకుని ఈ పప్పులని కొద్దిగా వేగిన తర్వాత ఒక 4-5 వరకు వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. అలాగే 4-5 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసి కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతి పౌడర్ వేసుకోవాలండి. మనం పచ్చళ్ళలో వేసుకున్నా కూడా తాలింపులో కొద్దిగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అనేది చక్కగా ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని అంతా వేసుకోవాలి. ఈ పచ్చడిని తాలింపులో అంతా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ పచ్చడిలో తాలింపు మొత్తం కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలండి. చక్కగా ఇలా అంతా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలండి. ఈ పచ్చడిని తాలింపులో మొత్తం కలిసేలా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈలోపు ఉసిరికాయలు కూడా చల్లారిపోయి ఉంటాయండి. వీటిని ఇలా గింజల్ని సపరేట్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఉసిరికాయలుగా మాదిరిగానే వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా గింజల్ని సపరేట్ చేసి వేస్తున్నాను. ఈ పండుమిర్చి పచ్చడిలో ఈ ఉసిరికాయ ముక్కలన్నీ వేసేసుకొని చక్కగా ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలండి. పండుమిర్చితో చేసే ఏ పచ్చడైనా సరే చాలా చాలా బాగుంటుందండి. పండుమిర్చి టమాటా బాగుంటుంది, పండుమిర్చి గోంగూర బాగుంటుంది. అచ్చంగా పండుమిర్చి పచ్చడి అయినా సరే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి పచ్చడి బాగా కలిపేసుకొని పచ్చడిని టేస్ట్ చేసి సాల్ట్ అనేది తగ్గినట్లుగా ఉంటే ఈ టైంలో చూసి అడ్జస్ట్ చేసుకోండి. పచ్చడి అనేది ఒకరోజు ఊరితే బాగుంటుంది. పచ్చడిని జాడీలో కానీ లేదంటే ఒక గ్లాస్ జార్లో కానీ వేసుకుని స్టోర్ చేసుకుంటే బయట పెట్టుకున్న 3 నెలల పైన నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పచ్చడిని చూస్తేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, పండుమిర్చి పచ్చడిని వెంటనే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ని ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పచ్చళ్ళంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.